దశరథాత్మజ జాతే దశరథాత్మజ అని సాక్షాత్తు స్వయం విష్ణువు రామునిగా అవతరించి, మానవునిగా అవతరించి, ధర్మాన్ని ఆచరించి దేవుడయ్యే ఉన్నారు. అటువంటి రామ మందిరం, ధర్మానికి సంకేతమైనటువంటి రామ మందిరాన్ని సంకల్పం చేసి ఉన్నది విద్యాపీఠం. అది వేసరము అనేటువంటి శిల్ప సాంప్రదాయం ప్రకారంగా అత్యంత అరుదైనటువంటి విగ్రహాన్ని రూపొందిస్తూ ఉంది. వామే భూమి సుత పురస్తు హనుమాన్ పశ్చాత్ సుమిత్రాసుత శత్రుఘ్నో భరతచ్చ పార్శ్వదలయోర్ వార్వ్యాది కోణేషు చ సుగ్రీవచ్చ విభీషణచ్చ యువరాట్ తారాసుతో జాంబవాన్ మధ్యే నీల సరోజ కోమల రుచిం రామం భజే శ్యామలము. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత పరివార సమేతుడైనటువంటి రాముణ్ణి ఏకశిల యందు రూపొందిస్తూ ఉంది. మనకు రామాలయాన్ని తీసుకుంటే రామాలయంలో ఒక్క మూర్తి రాముడుగా ఉంటాడు. ఎగ్జాంపుల్గా అయోధ్యలో బాలరాముడిగా దర్శనమిస్తూ ఉన్నాడు. తర్వాత సీతా సమేతమైనటువంటి రామచంద్రమూర్తి దేవాలయాలు ఉన్నాయి. మన సంగారెడ్డిలోనే ఉంది అత్యంత వైభవోపేతమైనటువంటి దేవాలయం. అది కూడా స్వయంభూగా వెలిసినటువంటి రామచంద్ర స్వామి వారు ఉన్నారు. సీతా సమేతుడైనటువంటి రాముడు ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ దగ్గరలో సీతారాంపురం అని ఉన్నది. ఆ భద్రగిరిలో కూడా మొట్టమొదలు రెండు విగ్రహాలు ఉన్నాయని, తర్వాత లక్ష్మణుణ్ణి ప్రతిష్ఠ చేసినట్టు మనకు శాస్త్రాధారాలు తెలుపుతూ ఉన్నాయి అక్కడ ఉన్నటువంటి శాసనాల పరంగా. తర్వాత కొన్ని దేవాలయాలలో సీత, రాముడు, లక్ష్మణుడు ముగ్గురి ఆయతనంగా ఉంటారు దేవాలయాలు. కొన్ని దేవాలయాలు, అనేక దేవాలయాలలో సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ మూర్తులు ఉంటారు. ఇంకా కొన్నింటిలలో హంపీలో ఒక దేవాలయం ఉంది. అందులో సీత, రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ఉండడు, అక్కడ జాంబవంతుడు ఉంటాడు. చాలా విశేషమైనటువంటి దేవాలయం. ఇట్లా కేవలం మనం ఆమూలాగ్రం భారతదేశం పరిశీలిస్తే రామ పరివారంలో ఈ నాలుగురు మాత్రమే ఉంటారు. కానీ ఇక్కడ దేవాలయంలో మనకు రామాయణం ప్రమాణం చెప్పింది పట్టాభిషేకంలో సమయంలో ఉన్నటువంటి పరివార రాముడు. పరివార రాముడు అని అంటే ఎంతమంది అని అంటే సీత, లక్ష్మణ, భరత, శత్రుఘ్న, హనుమత్, సుగ్రీవ, అంగద, విభీషణ, జాంబవంత, నవ ఆయతనం, తొమ్మిది ఆయతన సమేతమైనటువంటి రామచంద్రమూర్తి.
నవాయతన సహిత శ్రీ సీతారామచంద్రమూర్తి ఈ విధమైనటువంటి అరుదైన విగ్రహాన్ని విద్యాపీఠం రూపొందిస్తూ ఉంది. ఇది రామకర్ణామృతంలో, శ్రీమద్ వాల్మీకి రామాయణం నందు, ఆనంద రామాయణం నందు ఈ విధి విధానాన్ని మనకంతా కూడా శాస్త్రీయంగా చెప్పడం జరిగింది. పట్టాభిషిక్తుడైనటువంటి రాముణ్ణి పరివార రాముడని, నవాయతన సమేత రాముడని మనకి ధర్మశాస్త్రం పేర్కొని ఉన్నది. ఇటువంటి అరుదైన విగ్రహం యావత్ భారతదేశంలో మొట్టమొదటిది ఏకశిల యందు నిర్మాణం చేస్తూ ఉన్నాం. ఏకశిల యందు పది విగ్రహాలు చేయడం అనేటువంటిది అసాధ్యం, చాలా కష్టముతో కూడుకున్నటువంటి పని. అయినా గత మూడు సంవత్సరాల క్రితం సంకల్పం చేయడం, కేఎస్ఆర్ గ్రానైట్స్ కొండాయపాలెంలో పద్దెనిమిది అడుగుల పొడవు, పది అడుగుల ఎత్తు, ఎనిమిది అడుగుల మందం కలిగినటువంటి ఏకశిల విద్యాపీఠానికి లభ్యంలోనే అనేక మంది శిల్పుల చేత మన భారతదేశంలో ప్రఖ్యాతమైనటువంటి శిల్పులు తమిళనాడులో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, అక్కడి నుండి రాబోతూ ఉన్నారు. సుమారు నలభై మంది నలభై ఐదు మంది శిల్పులు సుమారు ఆరు నెలల కాలం పాటు కృషి చేసి ఈ శ్రీరామ నవమి లోపు ఈ విగ్రహాన్ని లోకానికి అందజేయబోతూ ఉన్నారు. ఆశ్రమంలోనే ఈ విధి విధానమైనటువంటి కార్యక్రమం అంతా కూడా నిర్వహణ చేయబోతూ ఉంది. అరుదైనటువంటి ఈ కార్యక్రమంలో భక్తజనులందరూ కూడా పాల్గొని శిలాయాత్రను దిగ్విజయం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ సీతారామచంద్ర భగవానికి జయ.